అందరికీ నమస్కారాలు. రాయదుర్గం రూరల్ మండల తొలి సమావేశానికి రావడం ద్వారా ఈ మండలంలో ప్రజల ఆశీస్సులతో గెలుపొందిన ఎంపీటీసీల్ని, సర్పంచుల్ని కలుసుకునే అవకాశం వచ్చింది. అట్లాగే ఈ మండలంలో పనిచేస్తున్న అధికారులందరినీ కూడా కలిసే అవకాశం వచ్చింది. మనమందరం కూడా ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళు, ఎన్నో ఆశలతో తమ సమస్యలను పరిష్కారం చేస్తారనే నమ్మకంతో మిమ్మల్ని, నన్ను ప్రజలు ఆయా పదవుల్లో నియమించారు. ఇందాక ఇద్దరు సర్పంచులు వన్నూరు స్వామి, రాజశేఖర్ చెప్పినట్లు సర్పంచులుగా ఎన్నికైన తర్వాత ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చేదానికి అవకాశం రాలేదు. ఎంపీటీసీలు కూడా అదే పరిస్థితి అని నేను అనుకుంటా ఉన్నా. మరి మీది భిన్నంగా ఉంటే నాకు తెలియదు, కానీ మీరు కూడా ఏమీ అభివృద్ధి కార్యక్రమాలు మీ ద్వారా చేసే అవకాశం వచ్చినట్లు కనిపించలే. వచ్చిందమ్మా? ఏం తల్లి, రాలేదా? రాలేదు. అంటే అభివృద్ధి అనేది పూర్తిగా కనుమరుగైన కాలాన్ని మనం చూసాం. పంచాయతీల్లో అయితే మరీ అన్యాయం. రాత్రి వాళ్ళ అకౌంట్లో డబ్బులు కనిపిస్తాయి, ఉదయాన్నే టక్కన మాయమైపోయింటాయి. వేసింది ఎందుకో తీసింది ఎందుకో వాళ్ళకి తెలియని పరిస్థితి. వేల కోట్ల రూపాయల స్థానిక సంస్థల నిధుల్ని పక్కదారి పట్టించి స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశారు. దీనివల్ల గ్రామాల్లో అభివృద్ధి అనేది పూర్తిగా మందగించింది. ప్రజలు ఒక బలుగు వేయాలన్నా, చిన్న రోడ్డు వేయాలన్నా, చిన్న డ్రైన్ నిర్మాణం చేయాలన్నా చేయలేక ప్రజలతో తిట్లు తినే పరిస్థితి వచ్చింది సర్పంచులకు కానీ ఎంపీటీసీలకు కానీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సీసీ రోడ్లను ఈ రాష్ట్రంలో నిర్మించాం. దేశంలోనే ఇది ఒక చరిత్ర. అప్పట్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ బాబు గారి చొరవతో పద్దెనిమిది డిపార్ట్మెంట్లని ఉపాధి హామీ పథకం నిధులకు అనుసంధానం చేసి అనేక కార్యక్రమాలు చేశారు. చేయడం వల్ల మంచి ఫలితాలు వచ్చాయి. సిమెంట్ రోడ్లు వచ్చాయి, డ్రైన్లు వచ్చాయి, ఎల్ఈడి బల్బులు వచ్చాయి. ఎప్పుడు చూడని ఎల్ఈడి బల్బులు మారుమూల గ్రామాల్లో కూడా చూశాము. ఆ వెలుగులో గ్రామ ప్రజలు మురిసిపోయినారు. అట్లాంటి పరిస్థితుల నుంచి మళ్ళా ఐదేళ్ల చీకటి పాలనలో గ్రామాలన్నీ కూడా చాలా ఇబ్బందుల పాలైన ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు బహుశా రాజకీయాల్లో ninety three percent strike rate అనేది ఎక్కడా సాధ్యం కాదు. అంటే తొంభై మూడు శాతం మంది నిలబడిన వాళ్ళలో గెలవడం అనేది భవిష్యత్తులో జరుగుతుందో లేదో మనం చెప్పలేం, కానీ గతంలో ఎప్పుడూ జరగలేదు. నూట అరవై నాలుగు స్థానాలు ఎన్డీఏ కూటమికి ఏకపక్షంగా ఈ రాష్ట్ర ప్రజలు అప్పచెప్పారంటే చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతమైన నాయకత్వం పట్ల, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాల పట్ల, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఈ కూటమికి ఉన్నాయనే నమ్మకంతో ఎన్డీఏ కూటమిని ప్రజలు ఏకపక్షంగా గెలిపించారు. రాయదుర్గంలో కూడా ఉమ్మడి అనంతపురం, ఉమ్మడి కర్నూలు ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో అత్యధికమైన మెజార్టీ మనకే వచ్చింది, మనకే ఇచ్చారు ప్రజలు. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా ఇది ఒక చరిత్ర. ఈ నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఇంత మెజార్టీ ఏ ఎమ్మెల్యేకు రాలేదు. ఎప్పుడు కనీవిని ఎరుగని రీతిలో రికార్డు స్థాయి మెజార్టీ ఇచ్చి ప్రజలు నన్ను ఆశీర్వదించారు. మెజార్టీ ఇచ్చినప్పుడు వాళ్ళ ఆశలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత నా భుజస్కంధాలపైన ఉండాలి. మీ అందరి సహాయ సహకారాలతో క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో మీ అందరి సహాయ సహకారాలతో ప్రజలకు మెరుగైన సేవలు అందించే అవకాశం ఉండాలి. ఎందుకంటే గ్రామాల్లో మీరు ప్రజాప్రతినిధులు, నియోజకవర్గానికి నేను ప్రజాప్రతినిధి, అందరం కలిసి ప్రజల బాగోగులు చూడాల్సిన వాళ్ళు.
ఇలాంటి బాధ్యత మనందరిపైన ఉన్నప్పుడు అందరము కలిసికట్టుగా అభివృద్ధి కోసం రాజకీయాలు చేసే వాళ్ళు చేయండి, నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే నాకు రాజకీయం తప్ప వేరే వ్యాపారం లేదు, వ్యాపారం లేదు. నిరంతరము ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను కూడా పనిచేస్తూ ఉంటా. ఎవరైనా రాజకీయాలు చేస్తే రాజకీయ పరంగా వాళ్ళు ఎదుర్కొంటాం. అభివృద్ధికి చేదోడు వాదోడుగా నిలిస్తే వాళ్ళకు కూడా అంతే సహకారం ఇచ్చి ముందుకు పోతాం. ఇది క్లియర్. నేను వచ్చిన తర్వాత అన్ని మండలాల్లోనూ అభివృద్ధి కార్యక్రమాలు సీసీ రోడ్డు వేయాలా మొదటి దశలోనే ఒక్కో మండలం నుంచి మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు ప్రతిపాదనలన్నీ కూడా అధికారులకు చెప్పి, పంచాయతీరాజ్ అధికారులందరికీ చెప్పి సేకరించాం. అంటే ఐదు మండలాల్లో దాదాపు పదిహేడు నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయల పనులు త్వరలోనే మనం చేపట్టబోతా ఉన్నాం. ఇదే కాకుండా ఇంకో రెండు నెలల్లో మళ్ళా ఒక ఇరవై కోట్ల రూపాయల పనుల్ని మనం చేసుకోబోతాం. అంటే గ్రామీణ ఉపాధి హామీ పథకంతో అనుసంధానం చేసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని జిల్లా అధికారులను, జిల్లా ప్రజాప్రతినిధులు అంతా కూడా మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా మనం రూపకల్పన చేశాం. అంటే ఆ నెలలో ఈ నియోజకవర్గంలో ఒక ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల రూపాయల పనులు చేసేదానికి అవకాశం వస్తుంది. మీరు కూడా అత్యవసరమైన పనులుంటే ప్రతిపాదనలు చేయండి, తప్పకుండా వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం. తీసుకొని అభివృద్ధి కార్యక్రమాల్లో అందరం కూడా భాగస్వాములు అవుదామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.